అమ్మయ్యో, ఇప్పటికే పది మందితో కబురంపించాను, ఇంతవరకు వారు రాలేదు. అనుక్షణం మామగారు కుమారుణ్ణే కలవరిస్తున్నారు. ఏ క్షణం ఏమి జరుగును? ఏమండి,
ఎందుకు పదే పదే కబురు పంపుతున్నావు రాధ?
మీ తండ్రి గారి పరిస్థితి ఏమీ బాగలేదు.
రాధ,
ఒక్కసారి వచ్చి చూడండి, మిమ్మల్ని కలవరిస్తున్నారు. రండి.
నాన్న, భగవంతుడా, ఈ వేళ నా కొరకు కష్టద్వారము తెరిచినావా నాయన? తండ్రి, పిన్నట నాగ తల్లి నన్ను వీడి దివమునకేగా ప్రేముడిన్ కన్నులలోన పెట్టుకొని కష్టములెల్ల సహించి పెంచి సంపన్నుని చేసి అన్నిటా భాగ్యుని నన్ను ఇక నీ రుణము ఎన్నటికైనా గలవమేమి తీర్చుకొనంగనేతునే.
ఓర్చుకొనుము రాధా, ఓర్చుకొనుము రాధా, ఓర్చుకొను.
ఇంకెక్కడి ఓర్పు రాదా? సర్వస్వము తానే నన్ను పెంచి పెద్ద చేసినాడు రాధా. విద్యా బుద్ధులన్నీ నేర్పించినాడు. అటువంటి తండ్రికి నేను దూరమైతిని కదా రాధా. తన అభివృద్ధి కోసము, తన అభివృద్ధి కోసము సదా ఫలమించెడు వాడు తండ్రి. తన మేలు కంగుని ప్రమోదమునందడు వాడు తండ్రి. వెయ్యున తన కీడు చూసి హృదయము కృందడు వాడు తండ్రి. ఆ జనకుడు లేని జన్మము ఒక జన్మమే, జనకుడు లేని జన్మము ఒక జన్మమే. ఏంటా ఏంటా చప్పుడు?
ఏమీ లేదు, ఎక్కడో పిడుగుపడినట్లున్నది.
అమ్మయ్యో, పిడుగా పిడుగన్న నా చింతామణికి తగని భయం రాధా.
అవును
రాధా,
రాధా, ఈ అర్ధరాత్రమున
పిడుగన్న నా చింతామణికి తగని భయం రాధా.
ఈ జోరు వర్షము, ఈ ఒంటరిగా ఈ శవజాగరణ నేను చేయలేను. ఇది మీకు ధర్మమా?
నన్ను
ఇది మీకు న్యాయమా? ఈ ఒంటరిగా శవజాగరణ నేను చేయలేను.
నన్ను అర్థం చేసుకో రాధా.
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నన్ను విడిచి వెళ్ళొద్దు.
రాధా, శివమేమో జాగారమేమో నాకు తెలియదు. మీరు ఇప్పుడు నేను తక్షణం వెళ్ళాలి రాధా. పిడుగన్న చింతామణికి తగని భయం రాధా, నేను వెళ్ళాలి రాధా.
నా మాట వినండి, నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి.
ఈ పూట నేను ఉండి ప్రయోజనం లేదు రాధా, ఉదయానికి వచ్చేస్తాను. నేను వచ్చి కర్మ సమయాలన్నీ చేస్తాను రాధా, కర్మ సిద్ధాంతాలన్నీ చేస్తాను
నేను ఒంటరిగా ఈ జోరు వారలో ఈ అర్ధరాత్రము ఈ శవజాగరణ చేయలేను.
రాధా.
నన్ను విడిచి వెళ్ళొద్దు స్వామి, నన్ను విడిచి వెళ్ళొద్దు.
అడ్డులే అడ్డులే, చంపేస్తా.
ఈ దినం మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను.
ఏ
ఏది ఏమైనా సరే ఈ రోజు మాత్రం మిమ్మల్ని వెళ్ళనివ్వను.
అడ్డులేస్తావా లేదా?
మీరు చంపినా మిమ్మల్ని వెళ్ళనివ్వను.
భర్తగా ఆజ్ఞాపిస్తున్నాను,
మీరు ఆజ్ఞాపించినా, మీరు నన్ను ఏం చేసినా సరే ఈ రోజు మాత్రం ఇక్కడి నుంచి మిమ్మల్ని కదలనివ్వను.
చంపేస్తా రాధా.
మీరు చంపినా సరే. ఎంతటి నిర్దయ, ఎంత నిరాదరణ! పరమేశ్వర, పరమేశ్వర, ఇప్పుడు నాకు తోడెవరు, నీడెవరు, దిక్కెవరు, మొక్కెవరు స్వామి?
వసే వసే పాపాత్మురాలా, నా బ్రతుకు పదును కలుపుటకు, నా సంసారం గంగపాలు చేయుటకు నీవెక్కడ దాపురించితివే, నీవెక్కడ దాపురించితివే? పరమేశ్వర, వివేక కల్పలతలకు ఈ ఉచ్చు కత్తులు ఎందుకు బిగిస్తున్నావయ్యా? సంసార వృక్షములకు ఈ వేరు పురుగులు ఎందుకు సృష్టిస్తున్నావయ్యా, ఎందుకు సృష్టిస్తున్నావు? అమ్మా, అమ్మా భరతమాత, సీత, సావిత్రి, అనసూయ, అరుంధతి వంటి ఎందరో పతివ్రత అమ్మ తల్లులు పుట్టిన నీ పవిత్ర గర్భమున ఈ ఉమ్మిత్త విత్తనములు ఎట్లొచ్చి పడిన బాబా, ఎట్లొచ్చి పడిన బాబా? ఓ ప్రజాప్రతినిధులారా, మీరేమి చేయుచున్నారు? ఓ దేశ బాంధవులారా, మీరెచ్చట నిద్రపోతున్నారు? ఎన్ని సంసారములు కూలిపోతున్నావో, ఎందరు కులకాంతలు భర్తల ముఖమునకు ముఖము వాచి విలపించుతున్నారు. మీకు వినిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? మీకు కనిపించడం లేదా? పవిత్రమైన కళ్యాణ మండపములో, పరిశుద్ధమైన దేవాలయములో ఈ ఎంగిలి మంగళపు రాసులు, ఈ రోగ భూయిష్ట అస్థి పంజరములు, ఈ కప్పకూత పాములను గడ్డి మసంగరేమి, ఈ వెన్నమాట విషగుళికలకు విరుగుడు లేదా? లేదా? పరమేశ్వర, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నీవైనా మా వంక కన్నెత్తి చూడవయ్యా, చూడవయ్యా. వారికి ఆ నీచ వృత్తి నుంచి విముక్తి కలిగించి వివాహితులు చేయి. మాకు ఈ భర్త వియోగ దుఃఖ భారము నుండి విముక్తి కలిగించు, విముక్తి కలిగించు స్వామి. నా మీద పూలవారు కురిస్తుంది, నా మీద పూలవారు కురిస్తుంది. ఆ నా నాథుడేడి?
నా నాథుడేడి? నాదా నాదా స్వామి, పాపిష్టి దాన్ని నేనే పడవవారిని కూడా లేకుండా దూరముగా పంపివేశానుగా. అమ్మో జోరువాన ఏరు బొమ్మలు, నా నాథుడు నా నాథుడు. నన్ను ఎవరో పిలుస్తున్నారే. ఎవరు? ఆ మామగారు పుష్పారూఢులై అంబరవీధిని వెళుతున్నారు. నన్ను కూడా రమ్మంటున్నారు కదా, నన్ను కూడా రమ్మంటున్నారు కదా. వస్తున్నా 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 వస్తున్నా.